Hello viewers, welcome to our channel. ఈరోజు నేను ఈ వీడియోలో జొన్న రవ్వతో నూనె లేకుండా హెల్తీగా ఉప్మా ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా జొన్నలని మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడగాలి.
నీళ్ళు ఇంత క్లియర్గా వచ్చేంత వరకు కడగాలి వీటిని. ఆ తర్వాత నీళ్ళలో నుంచి తీసేసి ఒక పొడి బట్ట మీద ఎండకు ఆరబెట్టుకోవాలి.
నేను ఇప్పుడు ఒక కప్పు జొన్నలని తీసుకుని పల్స్ ఇచ్చుకుంటూ మిక్సీలో గ్రైండ్ చేస్తాను. పల్స్ ఇస్తూ గ్రైండ్ చేయడం మూలాన మొత్తం పిండి కాకుండా ఇలా రవ్వ రవ్వలాగా వస్తుంది. గ్రైండ్ చేసుకున్న జొన్నలని జల్లెట్లో వేసి పిండి రవ్వ వేరు చేసుకోవాలి. రెండు కలిపి వండితే కనుక పిండి మాడిపోయి రవ్వ ఉడకదు. ఏదన్నా గిన్నెతో కొలిచి రవ్వని కుక్కర్లో వేసుకోవాలి. కొలత ఏంటంటే ఒక కప్పుకి ఆరు కప్పులు నీళ్లు పోయాలి. నేను ఒకటే పచ్చిమిరపకాయ వేస్తున్నాను, మీ టేస్ట్కి తగ్గట్టు మార్చుకోండి. కొన్ని పచ్చి బఠానీలు, కడిగి పెట్టుకున్న పల్లీలు,
కొన్ని క్యారెట్ ముక్కలు, కడిగి పెట్టుకున్న శనగపప్పు, పెసరపప్పు, ఇవి చెర్రీ టమాటాలు, మీరు మామూలు టమాటాలు కూడా వేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర, పుదీనా, కొద్దిగా ఉప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, ఇవన్నీ వేసి కలిపేసేసి కుక్కర్ లిడ్ పెట్టేసి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఇది జల్లించిన పిండి అండి. దీన్ని జావలాగా కాసి పిల్లలకి, పెద్దలకి, ఒంట్లో బాగాలేని వాళ్ళకి ఎవరికైనా పెట్టొచ్చండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. కుక్కర్ చల్లారిన తర్వాత లిడ్ తీసేసి ఇలా స్పూన్తో కానీ లేకపోతే పప్పు గుత్తితో కానీ బాగా మెదపాలి. ఇది తినడానికి చాలా రుచిగా ఉంటుందండి. జొన్న రొట్టె చేసుకోవడం రాని వాళ్ళు, జొన్న రొట్టె చేసుకునే ఓపిక లేని వాళ్ళు ఇలా రవ్వ కనుక చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు పది నిమిషాల కన్నా ఎక్కువ టైం పట్టదు దీనికి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు, వెయిట్ మెయింటైన్ చేయాలనుకున్న వాళ్ళకి ఇది మంచి ఆప్షన్ అండి. బ్రేక్ఫాస్ట్లోకైనా బాగుంటుంది, డిన్నర్లోకైనా బాగుంటుందండి. వేడివేడిగానే తినాలి. నేను కొద్దిగా ఉల్లికాడలు అంటే ఆనియన్ స్ప్రింగ్స్ అంటారు, అవి కూడా వేసి గార్నిష్ చేస్తున్నాను. అవి నాకు పచ్చి తినడమే ఇష్టము.
రుచికరమైన జొన్న ఉప్మా రెడీ అండి. ఇందులో పెసరపప్పు, శనగపప్పు, పల్లీలు, క్యారెట్, టమాటా, బీన్స్, మీరు ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. ఇందులో వెల్లుల్లి కానీ ఉల్లి కానీ వాడము, నూనె కూడా లేదు. మీరు పులుపు ఇష్టపడితే కనుక కొద్దిగా నిమ్మకాయ కూడా పిండుకోండి.
ఈ రెసిపీని మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. అది కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel.